ఓం నిఖిల గురుభ్యో నమః. ఈరోజు మనము కాళభైరవాష్టకం చూద్దాము. కాళభైరవాష్టకం విన్నా, మనము పఠించిన ఎంతో అద్భుతాలు జరిగి మనకు దుష్టగ్రహ ప్రేత భూత ప్రేత పిశాచముల నుండి అన్నిటి నుండి తరిమి తరిమి కొట్టే ఈ యొక్క కాళభైరవాష్టకాన్ని ప్రతి ఒక్కరూ కంఠస్థం చేయండి, ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. ఇప్పుడు కాళభైరవాష్టకం చూద్దాము. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాళభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాళభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాధినాథ కాళభైరవం భజే. కాళభైరవం భజే. భుక్తిభుక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక నిగ్రహం నిక్వనన్మనోగ్మహేమ కింకినీల సత్కటిం కాశికాపురాదినాథ కాళభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగ నిర్మలం కాశికాపురాదినాథ కాళభైరవం భజే. కాళభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంశభూషణం కాశికాపురాదినాథ కాళభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దుష్టిపాత నష్ట పాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాళభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసి లోకపుణ్య పాపశోధకం విభుం నీతిమార్గ కోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాదినాథ కాళభైరవం భజే. కాళభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైన్యలోభ కోపతాపనాశనం తే ప్రయాంతి కాళభైరవాగ్ని సన్నిధిం ధ్రువం.
తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ఇది శ్రీ కాలభైరవాష్టకం సంపూర్ణం. ఈ యొక్క కాలభైరవాష్టకం అందరూ రోజు వినండి, చదవండి, నేర్చుకోండి. ఎంతో మహోన్నతమైన మనం ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే కాలభైరవాష్టకం రోజుకొక్కసారైనా చదువుకోవాలి. ఈ యొక్క వీడియో మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిర మాత, జై కాలభైరవ.